జై శ్రీరామ్. ఈ Haindava Sankharavam సభ ఇప్పుడు ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే హిందువుల ఐక్యతని సాటి చెప్పడం కోసం, అలాగే మన దేవాలయాల్ని మనం రక్షించుకోవడం కోసం. మన దేవాలయాల్లో అన్యమతస్తులు ఉద్యోగులుగా ఉండి మన ధర్మానికి విఘాతం కల్పిస్తున్నారు కాబట్టి మనకి స్వామీజీలందరూ కూడా ఒక హైందవ శంఖారావాన్ని మన viswa hindu parishad ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఈ హైందవ శంఖారావంలో హిందువుల తాలూకా ఐక్యతని సాటి చెప్పడం కోసం ప్రపంచ దేశాల్లో హిందువులంటే హిందువుల తాలూకు గొప్పతనం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ఈ Haindava Sankharavam పెట్టడం జరిగింది. ఈ Haindava Sankharavam జయప్రదం చేయాలంటే హిందువులందరూ కూడా ఐక్యతగా రావాలని మాకు చెప్పడం జరిగింది. చలో విజయవాడ 5వ తారీఖు Haindava Sankharavam అంటే ఇలా ఉంటుంది. హిందువులంటే ఎంత పట్టుదలగా ఉంటారు, హిందువులంటే హిందువుల తాలూకు ఐక్యత ఇలా ఉండాలి. మన దేవాలయాల్ని మనం రక్షించుకోవాలి. మనం అలాగ చేయకపోతే రాబోయే రోజుల్లో మన హిందూ ధర్మం రక్షించబడదు. కాబట్టి మనం ఈ హిందువులందరూ కూడా మన సనాతన ధర్మాన్ని, మన దేవాలయాల్ని మనం కాపాడుకోవడం కోసం ఈ Haindava Sankharavam పెట్టడం జరిగింది. ఈ సభకు మేము రావడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.